హాయ్ అండి అందరికీ, welcome to G L S vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు వీడియో ఏంటంటే మా హస్బెండ్ సండే స్పెషల్గా మేక తలకాయ అయితే తీసుకొచ్చారనమాట. దాన్ని సూప్ అయితే చేయమన్నారు. దీన్ని నేను చాలా సింపుల్ ప్రాసెస్లో అయితే చేస్తానండి. నేను దీనికోసం ఫోర్ హండ్రెడ్ గ్రామ్స్ మేక తలకాయ అయితే తీసుకున్నాను. దీన్ని ఒక త్రీ ఫోర్ టైమ్స్ అయితే శుభ్రంగా వాష్ చేసుకోవాలండి. వాష్ చేసుకున్న తర్వాత ముందుగా పొయ్యి అయితే వెలిగించుకోవాలి. పొయ్యి వెలిగించుకొని గిన్నె పెట్టుకొని ఇందులో ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆయిల్ ఇంతైతే సరిపోతుందండి, మరీ ఎక్కువేమీ అవసరం లేదు. ఆయిల్ హీట్ అయిన తర్వాత మూడు లవంగాలు, మూడు యాలక్కాయలు, కొంచెం దాల్చిన చెక్క వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక ఐదారు పచ్చిమిర్చి రెండుగా చీల్చుకొని అయితే వేసుకోవాలి. నాన్ వెజ్ కూరలన్నిటిలోనూ మేము కొంచెం పచ్చిమిర్చి ఫ్లేవర్ అయితే ఇష్టపడతాము. అందుకని అన్ని నాన్ వెజ్ కర్రీస్లో కూడా నేను పచ్చిమిర్చి అయితే వేస్తాను. ఈ పచ్చిమిర్చి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఆనియన్ పేస్ట్ అయితే వేసుకోవాలి. నేను ఈ కర్రీ కోసం మీడియం సైజ్ ఆనియన్స్ రెండు అయితే తీసుకొని పేస్ట్ చేశానండి. ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకోవచ్చండి. ఉల్లిపాయ ముక్కలు వేసుకున్నా కూడా బాగుంటుంది ఈ కర్రీకి అయితే, కానీ నేను పేస్ట్ చేసి వేసాను. ఈ ఉల్లిపాయ పేస్ట్ కొంచెం ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఒక స్పూన్ అయితే వేసుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా పచ్చివాసన పోయేంత వరకు మూత పెట్టి అయితే మగ్గించుకోవాలి ఒకసారి కలుపుకొని. ఈ అల్లం వెల్లుల్లి ఉల్లిపాయ పేస్టు ఎంత మంచిగా మగ్గితే కూర అయితే అంత టేస్ట్గా ఉంటుందన్నమాట. ఇప్పుడు మూత పెట్టి మగ్గించుకుందాం. ఇదిగోండి, ఇవైతే మగ్గిపోయాయి. ఇప్పుడు ఇందులో మనం క్లీన్ చేసుకొని పెట్టుకున్నాం కదా మేక తలకాయని, ఆ ముక్కలైతే ఇందులో వేసేసుకోవాలి. ఇది చాలా లేత మటన్ అనమాట, తొందరగానే మగ్గిపోతుంది, ఎక్కువ టైం అయితే తీసుకోదు. వీటిని ఒకసారి కలుపుకున్నాక ఇందులో కూరకు సరిపడా సాల్ట్, అలాగే పసుపు కూడా వేసుకోవాలి. పసుపు ఉప్పు వేసుకొని ఒకసారి కూర అంతా కలిపేసి మూత పెట్టి అయితే మగ్గించుకోవాలి. ఈ కూర ముఖ్యంగా చిన్నపిల్లలకి, డెలివరీ అయిన లేడీస్కి చాలా మంచిదండి. కొంతమంది చిన్నపిల్లలు మెడలు తొందరగా నిలపరు కదా, అలాంటి పిల్లల తల్లులు కనుక ఈ కర్రీ తిన్నట్లయితే పిల్లలు తొందరగా మెడ నిలుపుతారనమాట. ఇదిగోండి, ఇంక ఇక్కడ ముక్కలు అయితే మగ్గిపోయాయి. ఇప్పుడు వీటిలో రెండు చిన్న టమాటాలు అయితే కట్ చేసి వేసుకుంటున్నాను. ఈ టమాటాలు వేసి ఒకసారి కలిపేసి ఈ టమాటాలు పచ్చివాసన పోయేంత వరకు మూత పెట్టి మగ్గించుకుందాం. ఈ కూరలో టమాటాలకు బదులు దోసకాయ వేసి చేసుకున్నా కూడా సూపర్గా ఉంటుందండి కూర అయితే. ఎప్పుడైనా వీలు దొరికినప్పుడు ఇంకొకసారి దోసకాయ వేసి కూడా చేసి చూపిస్తాను. ఈ కర్రీ తినడం వల్ల వీక్గా ఉన్న పిల్లలు ఎవరైనా ఉంటే హెల్తీగా తయారవుతారండి, అలాగే హైట్ కూడా అవుతారనమాట. చాలా హెల్తీ పిల్లలకి ఈ కర్రీ అయితే. మీ ఇంట్లో అలాంటి పిల్లలు ఎవరైనా ఉంటే తప్పకుండా ఈ కర్రీ అయితే చేసి పెట్టండి. ఇంక ఇప్పుడు దీన్ని మూత పెట్టి మగ్గించుకుందాము. మగ్గించుకున్న ఒక పావు గంట తర్వాత మగ్గిపోయాయండి టమాటాలు కూడా.
ఇప్పుడు ఈ కూరలోకి సరిపడా కారం అయితే యాడ్ చేసుకుందాము. కొంచెం స్పైసీగా ఉంటేనే బాగుంటుందండి ఇది, ఎందుకంటే మనం కొంచెం సూపులాగా తయారు చేస్తున్నాం కదా, కొంచెం స్పైసీగా ఉంటేనే బాగుంటుంది. ఇంకా కారం వేసి కలుపుకున్న తర్వాత తగినన్ని వాటర్ అయితే యాడ్ చేద్దాము. నేను కొన్ని ఎక్కువ వాటరే పోస్తున్నాను అనమాట, ఎందుకంటే మనకి కొంచెం సూప్ లాగా కావాలి కాబట్టి ఎక్కువ వాటరే పోస్తున్నాను. చిక్కగా చేసుకున్నా బాగుంటుంది, కానీ ఇలా వాటరీగా మా హస్బెండ్కి ఇష్టం అనమాట, అందుకని ఎక్కువ నీళ్లుగా ఉండేలాగైతే చేస్తున్నాను. ఇంకోటి, మా కారం ఎందుకు కలర్ లేదంటే అది న్యాచురల్గా మిరపకాయలతో పట్టించిన కారం అండి, అందుకనే ఎర్రగా లేదు. కొట్టు దగ్గర కొనుక్కొచ్చింది అయితే కలర్ వేస్తారు కదా. ఇంక ఇక్కడ నేను ఇది ఉడికిపోయిందండి తొంభై శాతం. ఇందులో మటన్ మసాలా అండి, ఇది నేను స్పెషల్గా మటన్ ఐటమ్స్ కోసం ఇంట్లోనే స్పెషల్గా చేసిన మసాలా అనమాట, అదైతే వేసాను. ఇంకా ఇప్పుడు మళ్ళీ మూత పెట్టేసి ఒక పది నిమిషాలు అయితే ఉడికించుకుందాము. పది నిమిషాల తర్వాత ఈ మసాలా అంతా చక్కగా పట్టి మంచి ఫ్లేవర్ అయితే వస్తుందండి కూరకి. ఇదిగోండి చక్కగా ఉడికిపోయిందండి. చూసారా సూప్ అయితే ఎలా ఉందో, ముక్కలు కూడా చక్కగా ఉడికిపోయాయి. ఇంకా లాస్ట్ అండ్ ఫైనల్ టచ్గా ఇందులో కరివేపాకు అయితే వేసుకుందాము. కరివేపాకు లాస్ట్లో వేయటం వల్ల కూరకి మంచి ఫ్లేవర్ అయితే వస్తుందన్నమాట. నేను ఎప్పుడైనా లాస్ట్లోనే వేస్తాను కరివేపాకు అయితే. మీరు కూడా అలా ట్రై చేయండి. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel అండి. అలాగే నా వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి.
కూర అయితే రెడీ అయిపోయిందండి. దీన్ని కనుక వేడి వేడి అన్నంలో వేసుకొని తింటే సూపర్గా ఉంటుంది. నచ్చితే కనుక ఒకసారి ట్రై చేసేయండి.